స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ముప్పై వార్డులలో కూడా పెద్ద ఎత్తున మున్సిపల్ సిబ్బంది కూడా అనునిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. మన అందరి బాధ్యతగా ఒక సిబ్బంది కాదు, జమ్మికుంట పట్టణం బాగుండాలి, మనం బాగుండాలి, అందులో ప్రజలందరూ కూడా బాగుండాలంటే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కావచ్చు, ప్రతి మన ఇంటి పరిసరాల ప్రాంతంలో కావచ్చు, ఎక్కడ కనిపించినా కూడా మనవంతుగా చేసుకుంటూ మన మున్సిపల్ సిబ్బంది వచ్చినప్పుడు సహకరించాలని కోరుకుంటాను. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈనాడు మనిషి ఆరోగ్యంగా ఉంటే ఎంతో అదృష్టవంతుడు, ఎంతో డబ్బులు ఉన్నట్టు తప్ప మరి ఆరోగ్యం బాగాలేకుంటే ఏది మనం గోల్ రీచ్ కాము. కాబట్టి మన ఆరోగ్యం బాగుంటే పరిశుభ్రత ఉండాలని మా జమ్మికుంట మున్సిపల్ ప్రజల్లో ఉన్న ప్రజలందరూ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. మరి మున్సిపల్ సిబ్బంది కూడా మన ఆర్నిశలు కూడా పనిచేస్తున్నారు. వారిని కూడా మనం వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి. నిజంగా మున్సిపల్ సిబ్బంది కూడా మనం కూడా వారు మన ఇంటికి వచ్చినప్పుడు నీళ్లు కావచ్చు, లేకపోతే ఛాయ కూడా ఇచ్చే విధంగా ఉండాలి. ఆ సిబ్బంది కూడా చిన్న చులుకతో చూడవద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆరోగ్యాలు బాగుండాలని మన కరోనా టైంలో కావచ్చు, ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి వాళ్ళు భయపడకుండా అనునిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మన మున్సిపల్ పరిధిలో మనం స్వచ్ఛ భారత్లో సెలెక్ట్ కూడా కాబోతా ఉన్నాం. ట్యాక్స్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా మన సమ్మర్లో వాటర్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా చెట్లలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మన గౌరవ కౌన్సిలర్లు, సిబ్బంది, మా కమిషనర్ అందరి నేతృత్వంలో ఈరోజు పనులు నడుస్తూ ఉన్నాయి. మరి మనందరం కూడా జమ్మికుంట సిటీ మన అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి సైదాబాద్ వరకు కావచ్చు, మరి గాంధీ చౌక్ నుంచి వెళ్ళి ఆబాద్ వరకు కావచ్చు, కొత్తపల్లి కావచ్చు, ధర్మరావు కావచ్చు, మెయిన్ సిటీలు కావచ్చు, చెట్ల విషయంలో కూడా ఆర్నిశలు కూడా మరి సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. మరి స్వచ్ఛ భారత్లో మనకు ర్యాంక్ రావాలంటే మీరందరూ కూడా కనిపించిన కనిపించిన చెత్తను తీసి మన అక్కడ కుండీలలో వేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ గౌరవ కమిషనరు మిత్రులు కౌన్సిలర్ విజయ మల్లన్న గారు, తమ్ముడు దయాల సినన్న గారు, మిత్రులు రాయకంఠ రాజన్న గారు, మరి భోగ వెంకటేష్ గారు, ఇక్కడ పాల్గొన్న మా సిబ్బంది కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తాం.